ద్రౌపది స్వయంగా తను కర్ణుడిని ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు ఏం జరిగింది? మహాభారతంలోని రహస్యాలకు ఎలాంటి తావు లేదు. మహాభారతంలోని రహస్యాలలో ఒకటి ఎవరికీ తెలియని ద్రౌపది మరియు కర్ణుడి ప్రేమ కథ. ఈ కథ తెలుసుకున్న తర్వాత మీ మతిపోతుంది. అయితే వీడియోలోకి ముందుకు వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోని లైక్ చేయండి. అయితే మహాభారతం మీకు ఇష్టమైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీకు అర్జునుడు ఇష్టమా లేదా కర్ణుడు ఇష్టమా తెలపండి. జూదంలో ఓడిపోయిన తర్వాత పాండవులకి పన్నెండు సంవత్సరాలు వనవాసంలో వెళ్లాల్సి వచ్చింది. వనవాసంలో ఉన్నప్పుడు ఒకసారి ద్రౌపదికి నేరేడు పండు చెట్టు పైన నేరేడు పండు యొక్క గుచ్చ కనిపిస్తుంది. అయితే దానిని కోసి ద్రౌపది తినేస్తుంది. ఆ విషయం శ్రీకృష్ణుడికి తెలిసి అక్కడికి వస్తాడు మరియు ఆ పండ్లని ఒక మహర్షి పన్నెండు సంవత్సరాల తర్వాత తపస్సుని విరమించుకొని తినాలని అనుకుంటాడు. ఒకవేళ ఈ విషయం అతనికి తెలిస్తే అతను పాండవులకి భయంకరమైన శాపం పెడతాడని చెప్తాడు. అప్పుడు పంచపాండవులు భయపడతారు మరియు సహాయం కోసం శ్రీకృష్ణుడి కాలి మీద పడతారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి ఒక్కొక్కరిగా ఆ చెట్టు కిందకి వచ్చి తమ రహస్యాలను చెప్పాలని చెప్తాడు. అప్పుడు ఆ పండ్లని మళ్ళీ అక్కడికి చేరుతాయని చెప్తాడు. అయితే అప్పుడు ఒక్కొక్కరిగా అందరూ కూడా శాపం తగలకుండా ఉంటారని చెప్తాడు. అయితే మొదటగా యుధిష్ఠిరుడు చెట్టు కిందకు వచ్చి పాండవులకి జరిగిన వాటికి అన్నింటికి ద్రౌపదియే కారణం అని చెప్తాడు. అప్పుడు కొన్ని పండ్లు అక్కడ మొలుస్తాయి. దాని తర్వాత భీముడు చెట్టు కిందకి వచ్చి అతను ధృతరాష్ట్రుడి కొడుకులందరినీ చంపేస్తాను అని చెప్తాడు. అప్పుడు నేరేడు పండ్లు కొన్ని మొలుస్తాయి. దాని తర్వాత అర్జునుడి వంతు వచ్చింది. అర్జునుడు చెట్టు కిందికి వెళ్లి తన జీవిత లక్షణం కర్ణుని చంపడం అని చెప్తాడు మరియు కర్ణుణ్ణి మోసం చేసి అయినా ధర్మంతోనైనా చంపుతానని చెప్తాడు. ఇలా చెప్పగానే మరికొన్ని నేరేడు పండ్లు అక్కడ చేరుతాయి. ఈ విధంగా నకుల సహదేవులు కూడా తమ రహస్యాలను చెప్పారు. దాని తర్వాత ద్రౌపది వంతు వచ్చింది. ద్రౌపది అక్కడికి వచ్చింది మరియు ఈ విధంగా చెప్తుంది, నా ఐదుగురు భర్తలు నాకు జ్ఞానేంద్రియాలు వంటి వాళ్ళు. వారికి వచ్చిన కష్టానికి నేనే కారణం అని, నేను చేసిన తప్పులకి ఈరోజు పశ్చాత్తాప పడుతున్నాను అని చెప్తుంది. అయినప్పటికీ అక్కడ నేరేడు పండ్లు మొలవవు. అప్పుడు శ్రీకృష్ణుడికి ద్రౌపది ఏదో రహస్యం దాస్తుందని అర్థమవుతుంది మరియు ద్రౌపదితో అసలు రహస్యం చెప్పమని చెప్తాడు. అప్పుడు ద్రౌపది, నేను నా ఐదుగురి భర్తలతో పాటు మరో వ్యక్తిని ప్రేమిస్తున్నాను. అతనే సూర్యుడి పుత్రుడైన కర్ణుడు. సుతుడి పుత్రుడు కావడం వల్ల నేను కర్ణుడిని చేసుకోలేదు. కానీ ఆ తప్పు వల్లే ఈరోజు నేను కష్టాల్లో ఉన్నాను. ఒకవేళ కర్ణుడిని పెళ్లి చేసుకుంటే ఈరోజు ఈ స్థితిలో ఉండేదాన్ని కాదేమో. ద్రౌపది ఇలా చెప్పగానే నేరేడు పండ్లు అంతకుముందు ఎలా ఉంటుందో అలా ఆ స్థితిలో చేరిపోతుంది. ద్రౌపది యొక్క ఈ విషయాన్ని విన్న తర్వాత అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఫ్రెండ్స్, ఈ కథ మూల భారతంలో అస్సలు లేదు. మహాభారతాన్ని అనేక విధాలుగా మార్చి మార్చి సంస్కృతంలో కూడా రాశారు. ఈ కథ బిల్ మహాభారతంలోనిది. బిల్ మహాభారతంలో ఈ కథ ఉంది. మూల మహాభారతంలో అసలు ద్రౌపది మీద కర్ణుడికి ఎలాంటి ప్రేమ లేదు. మూల మహాభారతంలో కర్ణుడికి మరియు ద్రౌపదికి అస్సలు పడదు. ద్రౌపది తన స్వయంవరంలో కర్ణుడిని అవమానించింది అని మనకు తెలుసు.
కర్ణుడు అనుకుంటే ద్రౌపదిని పెళ్లి చేసుకునేవాడు, కానీ అలా చెయ్యలేదు. కానీ కర్ణుడు కూడా ద్రౌపదిని పెళ్లి చేసుకోనని ఒకసారి చెప్తాడు. మహాభారత యుద్ధం కంటే ముందు శ్రీకృష్ణుడు కర్ణుడి దగ్గర వెళ్ళి కర్ణుడి యొక్క అసలు జన్మ రహస్యం చెప్తాడు. కర్ణుడిని పాండవుల వైపు నుండి పోరాడమని చెప్తాడు. కుంతిపుత్రుడు అయినందువల్ల నువ్వు పాండవులకి పెద్దన్న అవుతావు, హస్తినాపురికి రాజు అవుతావు మరియు పాండవులకి అన్న అయిన కారణంగా ద్రౌపది కూడా నిన్ను పెళ్లి చేసుకుంటుంది అని చెప్తాడు. కానీ కర్ణుడు తన మిత్రుడికి ద్రోహం చెయ్యనని చెప్పి శ్రీకృష్ణుడి ప్రస్తావనని అంగీకరించడు. ద్రౌపది మహాభారత కాలంలో అందరికంటే అందమైన స్త్రీ. ఆమెని అందరూ కావాలి అనుకునేవాళ్ళు, కానీ ఆమెని కర్ణుడు వద్దని చెప్తాడు. అయితే ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? నిజంగా ద్రౌపది మరియు కర్ణుడి మధ్య ప్రేమ వ్యవహారం ఉండేదా? కింద కామెంట్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.